jeera water ప్రయోజనాలు. jeera water మన ఆరోగ్యానికి ఒక అద్భుతమైన సహజ ఔషధంగా ప్రసిద్ధి చెందింది. వంటగదిలో సాధారణంగా లభించే జీలకర్ర నుంచి తయారు చేసే ఈ నీరు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో, శరీరానికి అవసరమైన పోషకాలను అందించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. jeera water తరచూ వినియోగిస్తే జీర్ణక్రియను మెరుగుపరచడం, ఇమ్యూనిటీని పెంచడం, బరువు తగ్గడం లాంటి వాటికి సహాయపడడం లాంటి అనేక ప్రయోజనాలు ఉంటాయి. సౌందర్య సంరక్షణ నుంచి ఆరోగ్య రక్షణ వరకు అనేక ప్రయోజనాలు అందించే jeera water ప్రతి ఒక్కరి జీవనశైలిలో భాగం కావాలి. ఈ సహజ పానీయం ఆరోగ్యానికి మరింత మెరుగుదలను కలిగించడానికి తోడ్పడుతుంది. jeera water తయారీ విధానం. jeera water తయారు చేయడం చాలా సులువైన ప్రక్రియ. ఒక గ్లాస్ నీటిని తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసి 10 నుంచి 15 నిమిషాలు మరిగించి తర్వాత దానిని వడగట్టి వేడి లేదా గోరువెచ్చగా సేవించాలి. రుచి కోసం నిమ్మరసం లేదా తేనె కలుపుకోవచ్చు. దీన్ని రోజుకు 2 సార్లు తాగడం ఆరోగ్యానికి మంచిది. జీర్ణక్రియకు jeera నీటి ప్రయోజనాలు. jeera నీరు జీర్ణక్రియ సమస్యలను సహజ చికిత్సగా పనిచేస్తుంది. దీనిలో ఉండే థైమాల్ ఫైటోకెమికల్ జీర్ణక్రియను ప్రోత్సహిస్తాయి. గ్యాస్, అజీర్ణం, ఊపిరితిత్తుల అలసట వంటి సమస్యల నుంచి ఉపశమనం పొందడంలో ఇది సహాయపడుతుంది. ఇమ్యూనిటీ పెంచడంలో jeera water పాత్ర. జీరాలో antioxidant, vitamin A, C మరియు ఇనుము ఉంటాయి. ఇవి శరీర రక్షణ వ్యవస్థను మెరుగుపరచడంలో సహాయపడతాయి. నిత్యం jeera నీరు తాగడం వలన శరీరం ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా బలంగా ఉండేలా చేస్తుంది. బరువు తగ్గడంలో సహాయకారి. jeera నీరు శరీరంలోని మెటబాలిజాన్ని వేగవంతం చేస్తుంది. ఇది చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి చర్మం మరియు బరువు సమస్యలను అధిగమించడానికి సహాయపడుతుంది. బరువు తగ్గడం అనుకున్న వారు దినచర్యలో jeera నీటిని చేరుస్తే ఫలితాలను సులభంగా పొందవచ్చు. చర్మ ఆరోగ్యానికి jeera నీటి ఉపయోగం. జీరాలో యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఉన్నాయి. ఇవి చర్మాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుతాయి. jeera నీరు తాగడం ద్వారా చర్మం మృదువుగా, నిగారింపుగా ఉంటుంది. మొటిమలు, నల్లమచ్చల సమస్యలకు ఇది ఒక పరిష్కార మార్గం. గర్భిణీ స్త్రీలకు jeera water ప్రయోజనాలు. గర్భిణీ స్త్రీలకు jeera నీరు చాలా ఉపయోగకరం. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడంతో పాటు రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతుంది. శరీరంలో నీరు నిల్వ కలిగించే సమస్యలు తగ్గించి అలసటను తగ్గిస్తుంది. నిద్రలేమి పరిష్కారంగా jeera నీరు. నిద్ర సమస్యలతో బాధపడేవారు jeera నీరు సహజంగా పరిష్కారం. దీనిలో ఉండే మైల్డ్ శాంతివాహక లక్షణాలు మెదడును విశ్రాంతిగా ఉంచుతాయి. రాత్రి నిద్రకు ముందు గోరువెచ్చని jeera నీరు తాగడం మంచిది. డీహైడ్రేషన్ నివారణకు jeera నీటి పాత్ర. డీహైడ్రేషన్ సమస్యను అధిగమించడంలో jeera నీరు ఎంతో సహాయపడుతుంది. ఇది శరీరానికి తక్షణ శక్తిని అందించి తేమను నిర్వహించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా వేసవిలో దీనిని తరచుగా సేవించడం మంచిది. శరీర డీటాక్సిఫికేషన్ కోసం jeera water. jeera నీరు శరీరాన్ని టాక్సిన్ల నుంచి శుభ్రపరుస్తుంది. లివర్ పనితీరును మెరుగుపరిచి మూత్రపిండాల ద్వారా వ్యర్థాలను తొలగించడంలో దోహదపడుతుంది. jeera నీటిలో ఉండే పోషక విలువలు.
jeera నీటిలో కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్, ఇనుము వంటి పుష్కలమైన పోషకాలు ఉన్నాయి. ఇవి శరీరానికి అవసరమైన విటమిన్లు, ఖనిజాలు అందించి ఆరోగ్యాన్ని సమర్థంగా నిర్వర్తిస్తాయి. jeera వాటర్ ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలు అందించే సహజ పానీయం. దానిని సరైన సమయంలో తాగడం ద్వారా మరింత ప్రభావవంతంగా ఉపయోగాలను పొందవచ్చు. ఉదయం లేవగానే jeera వాటర్ తాగడం మెటబాలిజం ప్రారంభానికి సహాయపడుతుంది. ఇది శరీరాన్ని డిటాక్స్ చేయడంలో మరియు జీర్ణక్రియను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. బరువు తగ్గాలని చూస్తున్న వారికి ఇది ఉత్తమ మార్గం. మధ్యాహ్న భోజనం ముందు. భోజనానికి 30 నిమిషాల ముందు jeera వాటర్ తాగడం జీర్ణక్రియను ఉత్తేజం చేస్తుంది. ఇది ఆహారాన్ని సరిగా జీర్ణం చేయడంలో మరియు గ్యాస్ సమస్యలను నివారించడంలో సహాయపడుతుంది. రాత్రి పడుకునే ముందు. రాత్రి నిద్రకు ముందు jeera నీరు తాగడం మెదడుకు విశ్రాంతిని కలిగిస్తుంది. ఇది నిద్రలేమి సమస్యలను తగ్గించి శరీర అవసరమైన నిద్రను కల్పిస్తుంది. వ్యాయామం తర్వాత. వ్యాయామం చేసిన తరువాత jeera నీరు తాగడం శరీరాన్ని హైడ్రేట్ చేస్తూ శక్తిని తిరిగి పొందడంలో సహాయపడుతుంది. ఇది బరువు తగ్గడం మరియు శక్తి మళ్ళీ పుంజుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది. వేసవి కాలంలో అనుకున్న సమయాల్లో. వేసవి కాలంలో డీహైడ్రేషన్ నివారించడానికి మధ్యాహ్నం లేదా బహిరంగ కార్యకలాపాల తర్వాత jeera నీరు తాగడం మంచి పద్ధతి. ఇది శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. సమయంతో పాటు ప్రాముఖ్యత. jeera నీటిని గోరువెచ్చగా తాగడం చాలా ఉత్తమం. ఇది రోజు 2 నుంచి 3 సార్లు తాగడం ద్వారా శరీరాన్ని అన్ని ప్రయోజనాలు అందుతాయి.